హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది నే నిన్న లాస్ట్ సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే శనేశ్వరుడి ఆలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత దశావతార వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ టెంపుల్ నేను లాస్ట్ ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. అక్కడికైతే వచ్చాము. మా అమ్మాయిని ఫస్ట్ టైం తీసుకొచ్చానన్నమాట ఈ గుడి చూపించడానికి. మంగళగిరి కాకాని నుంచి మంగళగిరి వెళ్ళే దారిలో మధ్యలో వస్తుంది. ఫ్రెండ్స్, టెంపుల్ ఎంత బాగుంటుందంటే చుట్టుపక్కల ఊర్ల జనాలందరూ వస్తారు ఎవ్రీ సాటర్డే. ఇంత ఎండైనా కూడా ఎంత జనమున్నారో తెలుసా? చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట టెంపుల్. ఇక్కడ మా అమ్మాయి కొబ్బరికాయ తీసుకుంటుంది. ఎలా తీసుకోవాలో తెలియదు కాబట్టి తనకి నేను వీడియో తీస్తుంటే అక్కెళ్ళి ఇప్పిస్తుంది అనమాట, ఝాన్సక్క. అసలు ఎండకి స్వెట్ వచ్చేసి పేడ పేడ అయిపోతున్నాం మనుషులమైతే. అయినా కూడా ఇంకా దేవుడు అనేటప్పటికీ ఆగం కదండి, వెళ్తాం కదా. అక్కడికి శనేశ్వరుడి గుడికి వచ్చి ఇంక అక్కడి నుంచి ఇక్కడ దశావతార వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాం. గుడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే దగ్గరలో ఉంటే, లేదు ఇటు సైడ్ వెళ్తున్నా కూడా కంపల్సరీ టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకోండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో గుడి లోపల. గుడి చూస్తూ ఉంటే అట్లానే చూస్తూ ఉందామా అని అంత బాగా కట్టారనమాట. చాలా బాగుంది. ఇంకా స్వామివారు కూడా ఎంత బాగుంటారో చూడటానికి అంత బాగున్నారనమాట. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఒకసారి ప్రదక్షిణ చేసి, ప్రదక్షిణ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి గుడి లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. కంపల్సరీ మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఏమాత్రం దగ్గరలో ఉన్నా కూడా ఏదో ఒక రోజు సాటర్డేస్ వెళ్ళండి. సాటర్డేసే కదా వెంకటేశ్వర స్వామి అంటే, సాటర్డేస్ వెళ్తే చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేయొద్దు ఈ టెంపుల్ని మటుకు చూడాల్సిందే. ఇది నిర్మించి చాలా రోజులైనా కూడా ఫస్ట్లో మాకు కూడా తెలియక మేము ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. దగ్గరలో ఉన్నా కూడా ఇంకా తెలిసిన తర్వాత ఒకసారి చూద్దామని వెళ్ళి చూసి దర్శనం చేసుకున్న తర్వాత, అంతకుముందు కూడా ఎప్పుడైతే మేము వెళ్ళామో అప్పుడు కూడా నేను మీతో వీడియో అయితే షేర్ చేసుకున్నాను. చూడండి గుడి లోపల ఎంత జనమున్నారో చూసారా? ఎండైనా సరే జనాలు మటుకు దేవుడి దగ్గరికి రాకుండా మానలేదు. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అసలే ఎండకి సస్తంటే మా ఝాన్సక్క ఉంది కదా, నన్ను తీయలేదే, వీడియోలో నన్ను చూపించలేదే అని చెప్పేసి ఇంక ఇక్కడ ఎండలో అయితే వీడియో తీసుకుంటున్నాం అన్నమాట. హాయ్ చెప్తూనే ఉంటుంది, వీడియో తీసినంతసేపు హాయ్ అలా చెయ్యి ఊపుతూనే ఉంటుంది అనమాట.
అలా కామెడీగా చేస్తూ ఉంటుంది ఝాన్సక్క. నేను తర్వాత ఇంకెంతసేపు ఊపుతావక్క అంటే ఇంకప్పుడు ఆపేసింది. దారిలో వచ్చేటప్పుడు అనుకోకుండా ఇంత ఎండలో ఇక్కడ మేము బ్లాక్ అయిపోయామన్నమాట. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పేసి ఆ దారిలో వచ్చే వాళ్ళందరినీ ఆపేశారు అక్కడ పోలీస్ వాళ్ళందరూ. అయితే అసలు అంత ఎండగా ఉంది, ఆయన వస్తున్నారు అని చెప్పేసి అలా ఆపేస్తే నాకు ఫస్ట్ చాలా కోపం వచ్చింది. నేనైతే అసలు వీడియో తీసి మాట్లాడాలి అనిపించింది అనమాట. ఇంతలో మా అక్కడ మా అమ్మాయి ఝాన్సక్క దిగేసి పక్కకి వెళ్ళిపోయారు. ఇంకా కొంతసేపటికి వెంటనే ఒక సైడ్ నుంచి పంపించేశారనమాట. ఇలాంటి మీటింగ్స్ ఈ రాజకీయ నాయకులు ఇలాంటి మీటింగ్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు, కానీ ప్రజలకి ఇబ్బంది లేని ప్లేసుల్లో పెట్టుకుంటే బాగుంటుంది అని అయితే నేను కోరుకుంటున్నా. అదీగాక సమ్మరు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎంతమంది ఎండలో అలా దారిలో బ్లాక్ అయిపోతారు, వస్తూ వస్తూ వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇంకా ఎవరన్నా సీ సీరియస్గా ఏదన్నా హెల్త్ బాగాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎంత ఇబ్బందో కదా. అది తెలుసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఈ రాజకీయ నాయకులకైతే చెప్తున్నాను. చూడండి ఇక్కడ జగన్ గారు అది బస్ అంటారో ఏమంటారో దానిలో అయితే వెళ్తున్నారనమాట. ఇంక మేము వచ్చే దారిలోనే వస్తున్నారు, అందుకని చెప్పేసి నేను వీడియో తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఎలక్షన్స్ టైం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ విధంగా అక్కడక్కడ వాటిని మీటింగ్స్ అనే అంటారనుకుంటా, మీటింగ్స్ అవి జరుగుతున్నాయి. ఆయన బస్సులో నుంచి చూస్తే ఎంత తెల్లగా కనిపించారో అదండి. ఇంకా నెక్స్ట్ మేమైతే దారిలో వస్తూ వస్తూ ఇంకా దానికి ఈ షాప్లో ఎంత బాగున్నాయి అంటే ఫ్రెండ్స్, మీకు షాప్ పేరు, షాప్ నెంబర్ కూడా ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది చూడండి. డైలీ యూజ్ డ్రెస్సెస్ ఎంత బాగున్నాయి అంటే అసలు డైలీ యూజ్ అని చెప్పేదానికంటే కూడా అంత బాగున్నాయి అన్నమాట. కాలేజ్ వెళ్ళే పిల్లలకి కానీ, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి, పెద్ద పిల్లలు ఉంటారు కదా ఆడపిల్లలు, వాళ్ళకైతే డ్రెస్సులు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఈ వీడియోలోనే షాప్ పేరు, షాప్ నెంబర్ కనిపిస్తుంది చూడండి. నేనైతే ఇక్కడ వేరే షాప్లో శారీస్ కొన్నాను, ఈ షాప్లో అన్ని డ్రెస్సులు తీసుకున్నాను అనమాట. నేను ఈ వీడియోలో ఏం తీసుకున్నాను అనేది షేర్ చేయట్లేదు, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఏం తీసుకున్నాను, ఎన్ని కొన్నాను అనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching. Bye bye.